ఇటీవల కాలంలో చాలా మంది పెంపుడు కుక్కలను పెంచుకుంటున్నారు. సామాన్యుల దగ్గర నుంచి స్టార్ సెలబ్రిటీల వరకు పెట్ డాగ్స్ అంటే ఇష్టపడని వారంటూ ఎవరుంటారు? చెప్పాలంటే ఇంట్లో మనుషుల కంటే తమ పెంపుడు కుక్కల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంటారు. పైగా వాటిని సొంత పిల్లల్లా తినిపిస్తూ వాటిని ఆలనా పాలనా చూసుకుంటారు. అలా ఎంతో ఇష్టంగా పెంచుకున్న తమ పెంపుడు జంతువులకు ఏ చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేరు. అవి అనారోగ్యానికి గురయ్యి తినకపోయినా చనిపోయినా చాలా ఎమోషనల్గా అవుతుంటారు. ఇప్పటికే పెట్ డాగ్స్ పై ఇటు సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు కురిపిస్తున్న ప్రేమ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా మరో బాలీవుడ్ నటి కూడా తన పెట్ డాగ్ కోసం ఏకంగా హైకోర్టు మెట్లెక్కింది. ఇంతకీ ఏం జరిగిందంటే, బాలీవుడ్ నటి అప్పటి హీరోయిన్ ayesha jhulka. ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే పేరుకు బాలీవుడ్ నటి అయిన ఈ భామ అటు హిందీతో పాటు కన్నడ, తెలుగు సినిమాల్లో కూడా సహాయ పాత్రల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇదిలా ఉంటే నటిగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న ayesha jhulka మూగ జీవులను కూడా ప్రేమిస్తుంది. ఈ క్రమంలోని వీధి కుక్కల్ని సంరక్షిస్తూ ఉంటుంది. అలాగే కొన్నిసార్లు వాటిని పెంచుకుంటూ ఉంటుంది. కాగా ఈ క్రమంలోనే రాఖీ అనే శునకాన్ని ఇంటికి తెచ్చుకొని పెంచుకుంటుంది. అయితే ఈ కుక్క రెండు వేల ఇరవై సెప్టెంబర్లో అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. కాగా దీని చావుకి కారణం తమ కేర్ టేకర్ రామ్ ఆండ్రే అంటూ ఆరోపిస్తూ అతడిపై పోలీస్ ఫిర్యాదు చేసింది. ఇక అయేషా పెట్టిన కేసుపై రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు ఛార్జ్ షీట్ నమోదు చేశారు. ఆ తర్వాత ఆమె ఇంట్లో పనిచేసే రామ్ ఆండ్రేని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే కొన్నాళ్ల తర్వాత అతడు బెయిల్ పై బయటకు వచ్చేశాడు. కాగా అప్పటి నుంచి అయేషా పెట్టిన కేసు అలానే ఉండిపోయింది. దీంతో తాజాగా ఈ విషయంపై నటి అయేషా ముంబై హైకోర్టు మెట్లెక్కింది. అలాగే తన పెంపుడు కుక్క విషయంలో పెట్టిన కేసుపై తనకి న్యాయం చేయాలని కోర్టుకు కోరింది. ప్రస్తుతం పెంపుడు కుక్క కోసం అయేషా హైకోర్టుకు వెళ్లడం అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.